హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వీరన్న స్వామి ఆలయము. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉరుకుంద అనే గ్రామంలో ఉంది. అయితే ఈ ఆలయం చరిత్రలోనికి వెళ్తే పూర్వము ఒక సిద్ధ పురుషుడు ఇక్కడ రావి చెట్టు కింద సిద్ధిని పొందగా ఆయన ఈ ఉరుకుంద గ్రామంలో దైవంగా వెలిచారు అని సమాచారము. దయ్యాలు పట్టిన వారు ఈ ఆలయానికి వెళ్లి స్వామివారిని సందర్శిస్తే ఎలాంటి దుష్టశక్తి అయినా సరే పారిపోవాల్సిందే. మరి ఆ సిద్ధ పురుషుడు ఎవరు, ఇక్కడే స్వయంభూగా ఎందుకు వెలిశారు అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వము ఈ ప్రదేశంలో వీరన్న స్వామి జన్మించారు. ఆ తర్వాత ఆయన తల్లిదండ్రులు ఆయనకు హిరణ్య అన్న పేరును పెట్టారు. అయితే ఆయనకు 12 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత దాదాపుగా ఈ ఉరుకుంద గ్రామానికి ఆవులు మేపడానికై వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి ఒక రావి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉండగా ఆ దారిలో వెళ్తూ ఉన్న ఒక సిద్ధ పురుషుడు ఆయన దగ్గరకు వచ్చి ఆధ్యాత్మికమైన బోధనలు చెప్పి జీవితాంతం కూడా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి అంకితం చేయమని ఆయనకు ఆశీర్వదించాడు. ఇక అప్పటి నుంచి కూడా ఆయన బాల బ్రహ్మచారిగా ప్రసిద్ధిని చెందారు. ఆయన చూపించినటువంటి మహిమల వలన ఆయనను దేవుడిగా కొలిచారు. వీరన్న స్వామిని సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి అవతారంగా కొలుస్తూ ఉంటారు. అలా 2000 సంవత్సరాల క్రితం వీరన్న స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.